గ్రామ ప్రజలారా, కాటవరం కాటవరం గ్రామ ప్రజలారా, మేము జిల్లా కలెక్టర్ సమాచార శాఖ నుండి రావడం జరిగింది. గ్రామాలలో చిన్న వయసులోనే పిల్లలు మరి చెడు వ్యసనాలకు అలవాటు అయిపోయి మరి తల్లిదండ్రుల పైన దాడులు, మరి అత్యాచారాలు ఇట్లాంటివి చేస్తూ ఉన్నారు. కాబట్టి వాటి పట్ల అప్రమత్తంగా ఉండి మీరు చిన్న వయసులో ఉన్న పిల్లలు చెడు వ్యసనాలకు అలవాటయ్యి చెడిపోతున్నారు. కాబట్టి వీటిపైన జిల్లా కలెక్టర్ ప్రభుత్వంచే అవగాహన కల్పించేందుకు మరి దానికి సంబంధించిన పాటలు పాడి వినిపించడం జరుగుతుంది. ఇప్పుడు పద్మ గారు.
నష ముక్కు మత్తురాది ప్రాణాలకే ముప్పురా.
ప్రాణాలకి ముప్పురా.
నష ముక్కు మత్తురాది ప్రాణాలకే ముప్పురా.
దగ్గర దగ్గర.
నషాముక్కు మత్తురాది ప్రాణాలకు ముప్పురా.
తీరొక్క మత్తురా నిన్ను తికమక చేస్తుంటది.
తీరొక్క మత్తురని జిగమగ చేస్తుంటది.
దాని బారిన పడితివంటే బతుకాగమైతది.
నశాముక్తి
మత్తురాది ప్రాణాలకి ముప్పురా. నషాముక్కు మత్తురాది ప్రాణాలకి ముప్పురా.
అరే కాలేజీ గేటు కాడ కాచుకొని ఉంటది.
కాలేజీ గేటు కాడ కాచుకొని ఉంటది.
నీకు సైగ చేస్తా ఉంటది, సల్లంగా దింపుతుంటది.
నీకు సైగ చేస్తా ఉంటది, సల్లంగా దింపుతుంటది.
నీ గదిలోకి వస్తది, నిన్ను గాబర పెడుతుంటది.
నషాముక్కు మత్తురా ప్రాణాలకి ముప్పురా. నషాముక్కు మత్తురాది ప్రాణాలకి ముప్పురా.
నిన్ను మత్తులోకి దించుతది, మాయలోకం చూపుతది.
మత్తులోకి దింపుతది, మాయలోకం చూపుతది.
నీకు మనశ్శాంతి ఉండదు, చదివింది బుర్రకెక్కదు.
మనశ్శాంతి ఉండదు, చదివింది బుర్రకెక్కదు.
గుడికి దూరం అయితవు, ఆ కాటికి దగ్గరైతవు.
ఒక ఫైవ్ మినిట్స్ అట్లా, ఫైవ్ మినిట్స్ వరకు రన్ చేయి.
నషాముక్కు మత్తురాది ప్రాణాలకి ముప్పురా. నషాముక్కు మత్తురాది ప్రాణాలకి ముప్పురా.
నశముక్కు మత్తురాది ప్రాణాలకే ముప్పురా.
నషాముక్కు మత్తురాది ప్రాణాలకి ముప్పురా.
గబగబ పొగదాగుతావు, గుబగుబమని చూస్తావు.
తాగుతావు, గుబగుబమని ఏడుస్తావు.
అరే లంకులల్ల పోయి నిన్ను లాంచారిని చేస్తది.
లంచులల్ల పోయి నిన్ను లాచారిని చేస్తది.
ఊపిరితిత్తులు పాడై నీ ఊపిరాగిపోతది.
నషాముక్కు మత్తురాది ప్రాణాలకి ముప్పురా. నషాముక్కు మత్తురా ప్రాణాలకి ముప్పురా.
బస్తీలల్ల గల్లి గల్లి మత్తు మజా చేస్తారు.
బస్తీలల్ల గల్లి గల్లి మత్తు మజా చేస్తారు.
అరే ఇరవై ఏండ్ల పోరలే ఎగబడి కొంటుంటారు.
ఇరవై ఏళ్ళ పోరలే ఎగబడి కొంటుంటారు.
కన్నుల్లే సాకుతుంటే ఎన్నాళ్ళీ బతుకురా.
నషాముక్కు మత్తురా ప్రాణాలకి ముప్పురా. నషాముక్కు మత్తురా
కైను జర్ద తింటే నీకు కైలాసమే దుక్కు, కైను జర్ద తింటే నీకు కైలాసమే దిక్కురా.
కైను జర్ర తింటే నీకు కైలాసమే దిక్కురా. కైను జర్ర తింటే నీకు కైలాసమే దిక్కురా.
తంబాకు నోట్ల వేస్తే క్యాన్సర్ వచ్చురా.
తంబాకు నోట్ల వేస్తే నోటి క్యాన్సర్ వచ్చురా.
సీసకూరు దూరమైతే బతుకు ధన్యమైతది.
నషాముక్తు మత్తురా ప్రాణాలకి ముప్పురా.
యువకులంతా కలుసుకుంటే ఎంతో చేయొచ్చురా.
యువకులంతా నలుగుకుంటే ఎంతో చేయొచ్చురా.
అరే మత్తు లేని దేశంగా తీర్చిదిద్దొచ్చురా.
మత్తు లేని దేశంగా తీర్చిదిద్దొచ్చురా.
మనమంతా మేలుకుంటే మంచి రోజులొచ్చురా.
నషాముక్తు మత్తురా ప్రాణాలకి ముప్పురా. నషాముక్తు మత్తురా ప్రాణాలకి ముప్పురా.
నషాముక్కు మత్తురా ప్రాణాలకే ముప్పురా. నషాముక్కు మత్తురా ప్రాణాలకే ముప్పురా.